Hi everyone, so ఈరోజు వీడియో ఏంటంటే, మీకు హెయిర్ ఫాల్ కానీ ఎక్కువ ఉంటే నేను చూపించే హెయిర్ ఆయిల్ని అయితే ఒక్కసారి యూజ్ చేసి చూడండి. నా హెయిర్ కూడా చాలా సన్నగా ఉండేదన్నమాట. నేను ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేసిన తర్వాత నా హెయిర్ థిక్గా అయితే స్టార్ట్ అయింది. సో మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇదైతే ఫ్రెష్ కొబ్బరి నూనె అనమాట. సో ఇది ఇంట్లో కొబ్బరి ముక్కలతో పట్టించిందనమాట. ఇన్ కేస్ మీరు గానుగ దగ్గరదైనా తీసుకోవచ్చు. సో ఆయిల్ అయితే కొంచెం వేడెక్కాలన్నమాట. మెయిన్గా అయితే ఈ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాము. మందార పూలు, వీటిని అయితే స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇది నిజంగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. సో నేనైతే ఫోర్ మందార పూలు తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది బ్రింగ్రాజ్ అనమాట. సో ఇది పొలాల గట్ల మీద అయితే దొరికిద్ది, హ్యాపీగా తెచ్చుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. అండ్ మెంతులు తీసుకుంటున్నాను కొంచెం. ఈ హెయిర్ ఆయిల్ అనేది రోజు యూజ్ చేస్తానన్నమాట నేను ఖచ్చితంగా. సో ఇది పెట్టుకుని నేనైతే తలస్నానం ఏమి చేయను. ఇది బ్లాక్గా అయ్యేంత వరకు అయితే ఉంచుకోవద్దు అనమాట. సో నేను ఇప్పుడైతే కరివేపాకు వేసాను. నేనైతే ఇప్పుడు మూడు మల్లెపూలు తీసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే మంచి స్మెల్ కోసం అనమాట. ఈ మల్లెపూల వల్ల ఆయిల్ అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, సో ఇన్ కేస్ మీకు ఇష్టం లేకపోతే మల్లెపూలని అయితే స్కిప్ చేసేసేయండి. సో ఈ ఆయిల్ అయితే మరీ బ్లాక్ అయ్యే విధంగా అయితే ఉంచొద్దు, ఎందుకంటే మరీ వేడి చేస్తే వాటిలో ఉన్న ఆయిల్లో ఉన్న వాల్యూస్ అనేవి తగ్గిపోతాయి అనమాట. సో జస్ట్ కొంచెం మగ్గితే చాలన్నమాట. ఎప్పుడు ఈ ఆయిల్ ప్రిపేర్ చేసినా మంట అనేది తక్కువగా పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. సో ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. సో వన్ డే అయితే వదిలేసేయండి. ఇది ఆయిల్ కాచిన తర్వాత నెక్స్ట్ డే అయితే యూజ్ చేయండి. సో ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. Please subscribe to my channel.